కావలి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న కావలి టౌన్ ప్రజలకు కావలి రూరల్ మండలాలు ప్రజలకి ఉదయగిరికి సంబంధించిన ఉదయగిరి టౌన్ ఉదయగిరి రూరల్ మండలాలు సంబంధించిన ప్రజలందరికీ కూడా కావలి డిఎస్పి సీనియర్ నేను కొన్ని విషయాలు తెలియజేస్తున్నాము రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా నూతన సంవత్సర సందర్భంగా అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈ ఉత్సాహంలో ముప్పై ఒకటి రాత్రి చాలామంది చాలా గొడవలు సృష్టించే ఆస్కారం ఉంది మెయిన్గా ఓపెన్ డ్రింకింగ్ చేస్తారు ఎక్కడ పడితే అక్కడ తాగడం రోడ్ల మీద గొడవలు చేయడం చేస్తారు అలాంటివి ఎలాంటి అలాంటివి ఎలాంటి పరిస్థితుల్లో కూడా టార్లెట్ చేయడం జరగదు తాగిన తర్వాత డ్రంక్ డ్రైవ్ తాగేసిన తర్వాత అరుచుకుంటూ కేకలు వేసుకుంటూ డ్రైవ్ చేస్తూ పోతారు దాన్ని కూడా ఎటువంటి పరిస్థితిలో టార్లెట్ చేయడం డ్రంక్ డ్రైవ్ చేసి పెట్టడం జరుగుతుంది ఒక్కొక్కరికి పదివేలు ఫైన్ అవుతుంది అది కొంతమంది మైనర్ స్టూడెంట్స్ మైనర్ పిల్లలకి బైక్ ఇస్తారు తల్లిదండ్రులు వాళ్ళు మైనర్స్ వీధుల్లో అంతా అరుచుకుంటూ పోవడం చేయడం చేస్తే మైనర్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ మీద కూడా కేసులు రాయడం జరుగుతుంది ర్యాష్ డ్రైవింగ్ తర్వాత సైలెన్సర్స్ మార్చి పెద్ద ఎక్కువ హార్న్ వచ్చే సైలెన్సర్లు పెట్టుకొని పెద్ద సౌండ్లు చేస్తూ కేకలు వేస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటు అనుకుంటూ పబ్లిక్ ఈ ఇబ్బంది కలిగించే వాళ్ళకు కూడా ఇలాంటి పనులన్నీ చేయకూడదు ప్రశాంతంగా ఉండండి ర్యాష్ డ్రైవింగ్ చేసినా కానీ మైనర్స్ డ్రైవింగ్ చేసినా కానీ కేసులు జరుగు కేసులు పెట్టడం జరుగుతుంది నూతన సంవత్సరం సందర్భంగా ఇలాంటి కేసులు పెట్టుకోవడం కూడా మంచి మంచి పద్ధతి కాదు అది తర్వాత ప్రార్థనా మందిరాల దగ్గర చర్చిల దగ్గర లేకపోతే టెంపుల్స్ దగ్గర అక్కడంతా కూడా అరుపులు కేటలేము ఇలాంటివి ఎటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కరు తర్వాత డీజేలు డీజేల్ పెట్టడము సౌండ్ పెట్టడము డాన్స్ చేయడము రోడ్ల మీద అనుమతి లేకుండా కార్యక్రమాలు చేయడం కొంతమంది వచ్చేసి కేక్ కట్ చేస్తారు రోడ్ల మీద కేక్ కట్ చేసి కేకలు వేస్తూ ఉంటారు ఈ విషయంలో లాస్ట్ టైము మన కావాల్సిన పిల్లల బదిలో మటన్ కూడా జరిగింది రోడ్ల మీద కేకులు కట్ చేయడం పెట్టడం కూడా కంప్లీట్గా నిషేధం చేస్తున్నాము రోడ్ల మీద కేకులు కట్ కూడా మెయిన్గా కా స్టూడెంట్స్ ఉంటారు వీళ్ళు వీళ్ళు అర్ధరాత్రి ఏంటంటే లేడీస్ హాస్టల్స్ బయట పోవడం కేకలేయము అరిచడము ఇట్లాంటివి కూడా చేస్తుంటారు అసభ్యంగా మాట్లాడడం ఇట్లా మంది కూడా చేయకూడదు వీటి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది స్టూడెంట్స్గా ఉన్నారు కేసులు పెట్టించుకొని భవిష్యత్తు పాడు చేసుకోవద్దండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కొత్త సంవత్సరం స్వాగతం పలికే ఉత్సాహంలో నేరాలకు పాల్పడొద్దండి హత్య ప్రశాంతంగా ఉండండి హ్యాపీగా నూతన సంవత్సరానికి స్వాగతం పలకండి అందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు శ్రీధర్ టీఎస్పి కావాలి